వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో50% సబ్సిడీతో రైతులకు పచ్చిరొట్ట విత్తనాలు పంపిణీ. రాష్ట్ర ప్రభుత్వం 50% సబ్సిడీతో రైతులకు ఈ పచ్చిరొట్ట విత్తనాల పంపిణీ చేస్తుందని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. శుక్రవారం పెద్దపల్లి బస్టాండ్ వద్ద ఉన్న గోడౌన్లోని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో కలిసి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు రైతులకు సబ్సిడీపై పచ్చిరొట్ట విత్తనాలు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ రైతులకు పచ్చిరొట్టె, జిలుగు, జనుము విత్తనాల సబ్సిడీపై గతం కంటే పెద్ద ఎత్తున ముందస్తుగానే పంపిణీ చేస్తున్నట్లుగా తెలిపారు. ప్రభుత్వం కల్పిస్తున్న సదుపాయాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు ఎమ్మెల్యే.
మార్కెట్ చైర్మన్ స్వరూప గారు, ఏవో గారు, మరి అందరం కలిసి ఈరోజు రైతులకు సంబంధించినటువంటి జీలు అంటే పచ్చి రొట్టె, అదేవిధంగా మరి పెసలు, సీడ్ పెసలు దాదాపు జిల్లాల 2,38,000 ఎకరాలు ఆయకట్టు అంటే ఉంటుంది తరి కానీ, అదేవిధంగా కృషికి కానీ దానికి సంబంధించి మరి ఈరోజు ఈసారి గతంలో కంటే పెద్ద ఎత్తున మనం గతంలోకి అయితే ఏదైతే రైతులకు ఇచ్చామో దానికన్నా పెద్ద ఎత్తున ఈసారి మరి జీలు పచ్చి రొట్టె, అదేవిధంగా ముందస్తుగా ఇప్పుడే మరి రోని మొదటి వానకే పెసలు అలుకుంటే, లేకుంటే వట్టిగానే కొయ్యకాలల్లో పెసలు అలుపుకొని మరి బావిలో నీళ్లుంటే ఆ నీళ్లు వారించుకున్నా కూడా మరి మొలిసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అది మొలిసి మళ్ళీ మనం నాటు పోసే టైంకు 1-2 ఖాతాలు తెంపుకొని మరి అట్లా కూడా రైతులకు లాభదాయకం ఉంటుందని చెప్పి ఈసారి పెసర్లు కూడా వేసే విధంగా మరి సీడ్ పెసర్లు చెప్పడం జరిగింది. ఇవన్నిటిని కూడా రైతులు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మరి ఇక్కడ మీ ద్వారా నేను కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ రైతులకు కోరుతా ఉన్నాం. మరి దీంతో పాటు ఏదైతే ఇవాళ మన శాస్త్రజ్ఞులను పెట్టి, వ్యవసాయ శాస్త్రజ్ఞులను పెట్టి గ్రామాలల్లో పెద్ద ఎత్తున మనం ప్రచారం చేస్తా ఉన్నాం. మరి ఇవాళ రైతులకు సంబంధించి మనం ఎక్కడ కూడా ఇబ్బంది కలగద్దని చెప్పి ఇవాళ శాస్త్రజ్ఞులను కాంగ్రెస్ ప్రభుత్వం మొట్టమొదటిసారి రైతులకు సంబంధించి మరి రైతులకు నాణ్యమైన పంట పండాలా, ఎక్కడ కూడా మరి సారవంతమైన భూములు సారవంతాన్ని కోల్పోకుండా ఉండాలంటే ఇలా శాస్త్రజ్ఞులను కూడా గ్రామాలకు పంపించి సదస్సులు పెట్టించి ఉత్తమమైనటువంటి వ్యవసాయం చేయించాలనే లక్ష్యంతో వాళ్ళ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చెప్తా ఉంటారు. మరి దానిలో భాగంగానే ఇవాళ మొన్న శ్రీరాంపూర్ మండల్ ఊషన్నపల్లిలో కూడా ఆ కార్యక్రమం తీసుకున్నాం. మరి రాబోయేటువంటి 4-5 రోజులలో ప్రతి మండలంలో ఒక దగ్గర ఈ కార్యక్రమాన్ని తీసుకొని ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారితో కూడా మాట్లాడినా, తర్వాత సంబంధిత మంత్రి శ్రీధర్ బాబు గారితో, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారితో మాట్లాడు. ప్రతి గ్రామంలో పెద్దపల్లి జిల్లా మొత్తం కానీ పెద్దపల్లి నియోజకవర్గం కానీ ఎక్కడైతే రైతులు నాణ్యమైనటువంటి పంట పండించేటువంటి రైతులు, అది ప్యాడి, మొక్కజొన్న, వేరుశనగ, పల్లి, పొద్దుతిరుగుడు, పత్తి, మిర్చి, అంటే మన ప్రాంతంలో ఏ పంటలైతే కూరగాయలతో పాటు పండించేటువంటి రైతులు ఉన్నారో వాళ్ళందరినీ సమీకరించి మరొక జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక రైతు సదస్సు కూడా పెట్టాలనుకుంటా ఉన్నాం. మరి ఇవన్నీ ఎందుకంటే రైతులు పెట్టవలసిన టైంలో పంట పెడితే ఇవాళ ఏ పంట వేసినా కూడా ఇబ్బంది ఉండదు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దయచేసి రైతులు కూడా పెద్ద మనసుతో మీరు ఆలోచన చేయాలి. సరే, ఒక్కరు ఇద్దరు వాళ్ళు వీళ్ళు అనగానే తొందరపడి టెంప్ట్ అయి మీరు ఎక్కడ కూడా అటు ఇటు కావద్దు. ఎందుకంటే అటు ఇటు చేసే వాళ్ళు వేరే పార్టీ నాయకులు. ఎందుకంటే ఇవాళ బ్రహ్మాండంగా వడ్డు పోతా ఉన్నాయి. అసలు ఇవాళ ప్రతి ఒక్కరు ఈర్ష్యపడే విధంగా.